దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియులైన వారందరికీ నా శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. గత దినాల్లో మనం చేసినటువంటి వీడియోస్లో ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో మనము జ్ఞాపకం చేసుకున్నాము. తిరిగి మనము రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడు ఆయన మానవాళిని ఏ విధంగా ప్రేమిస్తూ ఉన్నాడనేటువంటి విషయాన్ని ఆ అధ్యాయములో మనం చూడవచ్చు. ఎఫెసీ రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము ఆయన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఆయన ప్రేమ ఈ అధ్యాయం అంతట్లో కూడా తెలియచేయబడుతూ ఉన్నది. ఆయన రక్తము వలన, ఆయన చేసిన యాగము వలన, ఆయన చేసినటువంటి కార్యం వలన ఆయన ప్రేమ మనకు కనపరచబడుతూ ఉన్నది. మనం ఇంకా కూడా చచ్చిన వారిమై ఉండగా, మన అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారి అయి ఉండగా ఆయన ప్రేమ చేత మనలను ఆయన మనల్ని బ్రతికించినట్లుగా దేవుని వాక్య భాగములో మనం చూడగలుగుతున్నాం. తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఆయన ప్రేమ కలిగిన దేవుడు కనుక ప్రియులారా, మనము ఆయన చేత ప్రేమించబడుతూ ఉన్నామనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. ప్రేమించబడటం ఒక ఇంత ఎత్తు అయితే, ప్రేమించటం కూడా ఉన్నతమైనటువంటి పరిస్థితి కలిగి ఉన్నది. కనుక ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో దేవుడు తన దాసుడైనటువంటి పౌలు ద్వారాగా అనేక విషయాలు తేట తెల్లడిగా కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఆయన తెలియచేస్తున్నాడు. ప్రియులారా, ఆయన తెలియచేస్తున్నటువంటి మాట ఏంటంటే, ప్రేమతోనూ సాత్వికమైన మనస్సుతోనూ రావలెను. జ్ఞానము ఉప్పొంగజేయును కానీ ప్రేమ క్షమాభివృద్ధిని కలుగ చేయును. ప్రేమ ఏం కలగ చేస్తుందంటే క్షమాభివృద్ధిని కలగ చేస్తూ ఉన్నది.
ఆయన ప్రేమించటం కారణాన మనల్ని మనకు క్షేమం, ఆశీర్వాదం, దీవెన, పాపక్షమాపణ. కనుకనే దేవుడు తన దాసుని ద్వారా తెలియచేస్తాడు, ఇందును గురించి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. దేవుడు మనలను ప్రేమిస్తూ ఉన్నాడు, ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియులరా, దేవుని వాక్య భాగం ఎంతో స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నది. ప్రేమ చేత మనలను బ్రతికింపచేశాడు. ప్రేమ చేత ఆయన మనలను బ్రతికింప చేయటమే కాదు కానీ మన కొరకు అనేకమైనటువంటి వాటిని సిద్ధపాటు చేశాడు. పరలోక సంబంధమైనటువంటి దీవెనలు, పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదములు దేవుడు మన కొరకు సిద్ధపాటు చేశాడు. కనుకనే మనం కూడా దేవునిని ప్రేమించవలసిన వారమై ఉన్నాము. కనుకనే ఆయన అంటాడు, ఒకడు దేవుణ్ణి ప్రేమించిన యెడల అతడు వాడి ఆయనకు ఎరుకైన వాడే. దేవుణ్ణి ప్రేమించిన యెడల అతడు దేవునికి ఎరుకైనటువంటి వాడే. కనుక దేవుణ్ణి ప్రేమించాలి. ప్రియులరా, మన సహోదరులను ప్రేమించాలి. ప్రియులరా, మన యొక్క కుటుంబాలను ప్రేమించాలి, ఆత్మీయులను ప్రేమించాలి. ప్రేమ చాలా గొప్పది. ఆయన చేత మనం ప్రేమించబడ్డాం. కారణం ఏంటంటే మనము చచ్చిన వారమై ఉన్నాం. పాపముల చేత, అపరాధముల చేత, మొదటి అధ్యాయంలో కూడా మనం చూస్తూ ఉంటాం ఎఫెసీయులకు రాసిన పత్రికలో, అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నాం మనం. కనుక ప్రియులరా, మనలను ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకని ఆయన అంటున్నాడు, మనుషుల భాషలతో దేవదూతల భాషలతో నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగేడు కంచు గణగలాడు తాళములనై ఉందును. కనుక ప్రేమ చాలా ప్రాముఖ్యమైనది. ప్రవచించు కృపావరములు కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు కూడా ఎరిగి ఉన్నప్పటికీ కూడా ప్రేమ లేని వారమైతే ఏమాత్రం కూడా ప్రియులరా ప్రయోజనం లేదు. కనుక దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం కూడా ప్రేమించే వారిగా ఉండాలి. మనం కూడా ప్రేమించేటువంటి వ్యక్తులంగా ప్రియులరా మనము కలిగిన వారుగా మనం ఉండాలి. అక్కడ స్పష్టంగా చెప్తుంటాడు, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకే నా శరీరం అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ప్రేమ చాలా విలువైనటువంటి.
కనుక ప్రేమించాలి. మనము ప్రేమించబడుతూ ఉన్నాం. మన దోషాల్లో, మన పాపాల్లో, మన అవిధేయతల్లో, మన అతిక్రమాల్లో, మన మోసములలో ప్రియులరా ఉన్నవారిని సహితం ఆయన ప్రేమ చేత ఆయన వారి పట్ల ప్రేమను కనపరిచి వారి కొరకు శాపాన్ని భరించారు. వారి కొరకు ప్రియులరా ఆయన సిలువలో మరణించవలసి వచ్చింది. కొరడా దెబ్బలు తిన్నాడు ఆయన. ఆయన చేతుల్లో మేకులు కొట్టబడినవి, ఆయన కాళ్లల్లో మేకులు శిలలు కొట్టబడినవి. ప్రియులరా, కనుక దేవుని చేత ప్రేమించబడుతున్నటువంటి మనము కూడా ప్రేమించవలసిన వారమై ఉన్నాం. ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రేమ ఎటువంటిదంటే శాశ్వత కాలం ఉండేటువంటిది. చాలాసార్లు మనం ప్రేమించేవారు మనల్ని ఇసికించినా కానీ, మనం ప్రేమించేవారు మనలను ప్రియులరా మరి అవమానపరిచినా కానీ, ఒకవేళ మనల్ని లెక్క చేయనప్పటికీ కూడా వారి పట్ల ఎంతో ప్రేమను మనము కనపరుస్తూ ఉంటాం. కనుక ప్రియులరా, ఈ దేవుని వాక్యమును వింటున్నటువంటి మనము దేవుని చేత ప్రేమించబడుతూ ఉన్నాము. ఇతరులను మనము ప్రేమించవలసిన వారమై ఉన్నాం. కుటుంబాన్ని ప్రేమించవలసిన వారమై ఉన్నాం. సహవాసమును, సంఘమును, దేవునిని ప్రేమించవలసిన వారమై ఉంటున్నాం. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. కనుక ప్రియులారా, దేవుని ప్రేమ చాలా ఉన్నతమైనటువంటిది. దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ఏం చేయాలండి? ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడాలి. ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడుడి అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నది. ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి, విశేషముగా మీరు ప్రవచించు వరము అపేక్షించుడి అని పౌలు స్పష్టంగా తెలియచేస్తూ ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడండి అని చెప్తున్నాడు ఆయన. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడుని నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమే. కనుక ప్రియులారా, ప్రేమ చాలా విలువైనటువంటిది. దేవుని ప్రేమించటం, దేవుని చేత ప్రేమించబడటం అది ఎంతో విలువైనది. కనుక దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాము, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడి లోకాన్ని ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియులరా, దేవునిని ప్రేమించవలసిన వారమై ఉన్నాము. దేవుని ఆజ్ఞలను ప్రేమించవలసిన వారమై ఉన్నాం. దేవుని మాటలను ప్రేమించవలసిన వారమై ఉన్నాం. ఈ సమయంలో దేవుని వాక్యమును వింటున్నటువంటి నీ జీవితంలో నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నావా? బిడ్డలను ప్రేమిస్తున్నావా? సహవాసాన్ని ప్రేమిస్తూ ఉన్నావా? ప్రాముఖ్యంగా దేవునిని మనం ప్రేమించే, లోకమును ప్రేమించేవారు లోకమును దాని ఆశ గతించిపోవును. ఈ లోకాన్ని ప్రియులరా ప్రేమించటం కాదు, దేవునిని మనము ప్రేమించి, ఎవడైనా ప్రభువుని ప్రేమించినట్లయితే ప్రియులరా వాడు ఆయనకి ఎరికై ఉన్నాడు. క్రీస్తునందలి నా ప్రేమ మీ అందరితో ఉండునుగాక అని పౌలు ప్రియులరా ఆ కొరింథీ పత్రికలో ప్రియులరా ఆయన చెప్తూ ఉన్నాడు. పదహారో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో క్రీస్తునందలి నా ప్రేమ, యేసు క్రీస్తునందలి నా ప్రేమ అని ఆయన ఎంతో స్పష్టంగా తెలియచేస్తున్నాడు. కనుక ప్రియులారా, దేవుని వాక్య భాగములో మనం చూస్తూ ఉన్నాము, అపోస్తుడైనటువంటి పౌలు ఎఫెసీ సంఘములో ఎంతో స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాట ఆ రెండవ అధ్యాయములో ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆ రెండవ అధ్యాయములో ఆయనను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనం ఆయన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఆయన మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. మేము మా దేవుడైన యెహోవాకు విరోధముగా తిరుగుబాటు చేస్తుంది, అయితే ఆయన కృపా క్షమాపణములు గల దేవుడై ఉన్నాడు. దానియేలు తొమ్మిది తొమ్మిదిలో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు కృపా క్షమాపణలు కలిగిన వాడై ఉన్నాడు. నువ్వు ప్రేమించనప్పటికీ, నువ్వు దేవుని వద్దకు రానప్పటికీ, నువ్వు దేవుణ్ణి ఎరగనప్పటికీ కూడా ఆయనను ప్రేమిస్తూ ఉన్నాడు. ఎన్నోసార్లు ఆయన చేత ప్రేమింపబడుతూ ఉన్నావు. ఆయన కృప చూపిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, మన అపరాధముల చేత పాపముల చేత ప్రియులారా మనము చచ్చిన వారమై ఉండగా ఆయన మనలను బ్రతికింప చేస్తున్నాడు. ఆయన మనకు కృపను చూపిస్తూ ఉన్నాడు. ఆయన యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంత గలవాడు, కృపా సమృద్ధి గలవాడని కీర్తన గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ సమయంలో దేవుని మాటలు వింటున్నటువంటి మనము దేవుని చేత ప్రేమింపబడుతూ ఉన్నాము. దేవుని కృపచేత ప్రియులారా మనము నడిపింపబడుతున్నాము. మనము ప్రియులారా చచ్చిన వారమై ఉండగా, మన అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉండగా, అనేక దుర్వ్యసనాలతో, దురలవాట్లతో, చెడ్డ కార్యాలతో, చెడు తలంపులతో, చెడ్డ జీవితాలు జీవిస్తున్నటువంటి నీవు నేను మనము ప్రియులారా దేవుని చేత ప్రేమింపబడినామనేటువంటి సత్యాన్ని మనము గుర్తించాలి. ఆయన కృప మన పట్ల చూపిస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రికలో ఐదో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనములో, మరియు అపరాధము విస్తరించున్నట్లు ధర్మశాస్త్రం ప్రవేశించును, అయినను పాపము మరణమును ఆధారము చేసుకుని ఎలాగ ఏలెనో అలాగే నిత్యజీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించునో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో తెలియచేస్తున్నాడు. దేవుడు మన పట్ల విస్తారమైనటువంటి కృప చూపిస్తున్నాడు. దేవుని మన పట్ల ప్రేమను చూపిస్తున్నాడు. దేవునిలో మనం బ్రతికించబడాలని, దేవునితో ఉండాలని, దేవునిలో జీవించాలని, ఆయన సమాధానము, ఆయన యొక్క ఆయన చేకూర్చినటువంటి నిత్యత్వం, ఆయన అనుగ్రహించినటువంటి పరలోకమును పొందుకోవాలని దేవుడు ప్రియులరా మన పట్ల ఎంతో కృపను చూపిస్తూ ఉన్నాడు. ఈ సమయంలో దేవుని వాక్యమును వింటున్నటువంటి నీవు దేవుని చేత ప్రేమించబడుతూ ఉన్నావు. నువ్వు ఎటువంటి శ్రమల్లో ఉన్నావో, ఎటువంటి కష్టాల్లో ఉన్నావో, ఎటువంటి అవమానాల్లో, ఎటువంటి అపనిందల్లో, ఎటువంటి కన్నీరులో, ఎటువంటి అధైర్య పరిస్థితులలో నువ్వు ఉన్నావో నాకు తెలీదు. కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని నువ్వు గుర్తించాలి. దేవుడు నీ పట్ల కృప చూపిస్తున్నాడని, దేవుడి నీ పట్ల ప్రేమను కనపరుస్తూ ఉన్నాడని, ఆయనతో నిన్ను బ్రతికింప చెయ్యాలని ఆయన ఆశ అయి ఉన్నదనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తించాలని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నది. ప్రియులారా, దేవుని వాక్యములో మనం చూస్తున్నాము రోమా ఎనిమిది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాల్లో, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవైనను అధికారములైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన యేసు క్రీస్తు నందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరనని రూఢిగా నమ్ముచున్నాం. దేవుని ప్రేమ నుండి ఏది కూడా మనలను ఎడబాపనివ్వదు. మరణమైన, జీవమైన, దేవదూతలైన, ప్రధానులైన, ఉన్నవైన, రాబోయైన, అధికారములైన, ఎత్తైనను సరే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కానీ దేవుని ప్రేమ నుండి నువ్వు ఎవరు కూడా ఎడబాప నేరరు అని రూఢిగా ప్రియులరా మనము నమ్మవలసిన వారమై ఉన్నాం. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీ ప్రేమ నుండి నేను తొలగిపోకుండానట్లు నీ ప్రేమ చేత నన్ను బ్రతికించండి, నీ ప్రేమ చేత నన్ను ఆదరించండి, నీ ప్రేమ చేత నన్ను కనికరించండి, నీ ప్రేమ చేత మమ్మలను నాయన ఆదుకోనండి అని ఒక చిన్న ప్రార్థన చేద్దాం. అత్యంత కృప కలిగిన మా యేసయ్య, శ్రమల్లో, బాధల్లో, ఇబ్బందులలో, కష్టాల్లో, అవసరాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ఇదిగో నీ ప్రేమ నాయన మమ్మలను బ్రతికింప చేస్తున్నది, నీ కృప మమ్మలను ఆదరింప చేస్తూ ఉన్నది. నువ్వు కృపావాత్సల్యత కలిగిన దేవుడు నాయన. ఇదిగో నాయన దేవా, నీ ప్రేమ నుండి మేము ఎన్నడూ కూడా నాయన ఎడబాయమని చెప్పి రూఢిగా నమ్ముచున్నామని పౌలు స్పష్టంగా తెలియచేస్తున్నాడు. కనుక మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు కనుక, మీరు నాయన మీరు మమ్మలను ప్రేమిస్తున్నటువంటి కారణాన దేవా మేము మేము దగ్గరకు రావటం కాదు, కానీ నాయన ముందుగానే మీరు మమ్మల్ని ప్రేమించారు. లోకములో, పాపములో, శాపములో నశించిపోతున్న వారి పట్ల నీ ప్రేమను కనపరిచి, రక్తాన్ని కార్చి, సిలువలో మరణించి, ప్రాణం పెట్టి, పునరుద్ధానుడై తిరిగి లేచి నిత్య జీవానికి మమ్మల్ని నడిపించనైంటూ ఉన్నావు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ నాయన శ్రమల్లో, కష్టాల్లో, శోధనలో, అవమానాల్లో, ప్రతికూల పరిస్థితులలో నువ్వు ప్రేమిస్తున్నావు అనేటువంటి విషయాన్ని గ్రహించడానికి సహాయము చేయమని క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడి యేసు క్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మనిక సన్నిధి సహవాసం చేరిన మనకు సకల పరిశుద్ధులకు వీక్షిస్తున్న వారికి సదా తోడైండి నడిపించును గాక. ఆమేన్.